రాజు అయితే బెడ్ పైన తను నిద్ర లేచి వచ్చేసరికి అక్కడైతే కావ్య ఇలా మాస్క్తో కనబడుతుంది. అది చూసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రా కావ్య అయితే తన మూతికి ప్లాస్టర్ వేసుకొని అతనికైతే కాఫీ తీసుకొని వస్తుంది. అది చూసి రాజు అయితే ఏంటి ఏంటి ఈ కొత్త అవతారం అని చెప్పి లేచి కూర్చొని అడుగుతూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును మీరే కదా నేను వాగుడుకాయలాగా అలా వాగుతాను అన్నారు, అందుకే నోటికి ప్లాస్టర్ ప్లాస్టర్ వేసుకొని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు రాత్రి చెప్పిన ఈ పాయింట్లన్నీ కూడా నేను కరెక్ట్ చేసుకుంటాను. ఈ ముప్పై రోజుల్లో ఎలాగైనా సరే నా భార్య the best అనేటట్లుగా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే నీకు నువ్వెంత చేసినా సరే నేను అలా అననులే అని చెప్పి అంటాడు. ఎందుకు అనరు, నా భార్య చాలా బెస్ట్ అని చెప్పి మీ నోటితోటే అనిపిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి కావ్య అయితే రాజుతో ఛాలెంజ్ చేస్తుంది. ఆ మాటలకు రాజు అయితే అంత సీన్ లేదే నీకు, నువ్వు అలా చేయలేవు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు చేయలేనండి, ముప్పై రోజుల్లో చేసేలా మీరు నన్ను బెస్ట్ అనేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.